మాట్లాడారు. నాదెండ్ల మనోహర్ ఏమంటారు? గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీ నియోజకవర్గమే కదా, ఏడాది నుంచి గంజాయి బ్యాచ్ని అదుపు చేయడానికి మీరు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే ఎవరు కాదన్నారు? జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంకొక కమ్యూనిస్ట్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మీకు అవకాశం అడ్డొచ్చే అవకాశం ఏం లేదు కదా. కాబట్టి ఘటన జరిగినప్పుడు కొన్నిసార్లు తప్పు కంటే ఇచ్చే సమర్థన ప్రమాదకరంగా ఉంటుందంటారు. Sometimes explanation is more dangerous than the offence. So ఇప్పుడు జరుగుతుంది అలా ఉంది. దీన్ని జరిగిన పొరపాట్లు పోలీసులు ఇలా వ్యవహరించకూడదు. ఇందాక నేను చెప్పిన పత్రికలో అయితే కనుక ఇంకోటి రాశారు, పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడ ఉన్నప్పుడు దీన్ని అమలు జరిపేవాడు. అప్పుడు కూడా పొరపాటు. ఎప్పుడు ఎవరున్నప్పుడు చేసినా, లేకపోతే అది ఎంపీ గారి మీద చేసినా, ఎంపీ గారి మీద చేస్తే ఇంకా సీరియస్గా మాట్లాడతాం, ఎందుకని ఎంపీ అంటే మీకు లెక్క లేదా అని. కాబట్టి థర్డ్ డిగ్రీ అనేది నిస్సందేహంగా తప్పు. దాన్ని దాటేసి వీళ్ళన్నీ మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే వాళ్ళందరూ ఇప్పుడు శాంతి భద్రతలు ఎవరో ఒకరిని రోడ్డు మీద వేసి ఇలా కొట్టేటే శాంతి భద్రతలు అయితే ఇప్పటికి పోలీసులు ఎంతమందిని కొట్టుంటారు, ఎంతమందికి శిక్షలు పడి ఉంటాయి. సో తెనాలిలో ఇంకొకటి కులం గురించి మాట్లాడొద్దు అన్నప్పటికీ కూడా అన్నీ పరిగణనలో తీసుకోక తప్పదు కదా. దళిత వర్గాలు లేకపోతే ఇంకొకటి అక్కడ జరిగిన నేపథ్యం ఏ ఏరియాలో జరిగింది, మూడోది కానిస్టేబుల్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు, సమగ్ర దర్యాప్తు అంటే అక్కడి నుంచి వస్తుంది కదా. సమగ్ర దర్యాప్తు అంటే అసలు ఈయనెవరు, ఎందుకు వెళ్ళాడు, కానిస్టేబుల్ అక్కడ ఎందుకున్నాడు, పోలీస్ స్టేషన్కి వచ్చే హత్యా ప్రయత్నం కాదు కదా ఇది, హత్యా ప్రయత్నం కేసు నమోదైంది కాబట్టి పూర్తి వివరాలు బయటికి రావాలి, సమగ్ర దర్యాప్తు జరపాలి పోలీసులు. ఇంకోటేమో రెడ్ బుక్ అనేది ఎందుకైతే ముందుకు వచ్చింది. రెడ్ బుక్ అనేది కేవలం వైసీపీ టీడీపీ మధ్య నడవదు కదా, అదొక ఇది తీసుకొని వస్తుంది. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు ఇక రెడ్ బుక్, పింక్ బుక్, తలా ఒక బుక్కు ఇవన్నీ. సరే, బుక్కుల కంటే కాన్స్టిట్యూషన్ అనేది ఒకటే బుక్ అండి భారతదేశానికి. లోకేష్ గారు పాలించినా, జగన్మోహన్ రెడ్డి పాలించినా, రేవంత్ రెడ్డి, ఎవరైనా only book is constitution. So go by
sir, ఇప్పుడు Jaganmohan Reddy గారు తెనాలి పర్యటన అడ్డుకోవడానికి ప్రయత్నించడం ఏదో నల్లబెల్లంలట.
సార్, అది చాలా చిన్నది సార్. అది నేను ఇందాక కూడా చూశాను. వాళ్ళు కొంతమంది వ్యాఖ్య, ఒక ఆయన భార్య, ఆ కానిస్టేబుల్ భార్య ఒక ఫిర్యాదు పెట్టారు. ఆ ఎంఆర్పిఎస్ పేరుతో కొంతమంది అక్కడికి వెళ్ళారు. అడ్డుకున్నంత పరిస్థితి ఏం లేదు. ఆయన చాలా అన్ని ఛానల్స్లో లైవ్ టెలికాస్ట్ మన దాంట్లో కూడా వచ్చింది.
అవును.
అడ్డుకుంటే లైవ్ టెలికాస్ట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు, ఆ ఉద్రిక్తత అదంతా. కొంతమంది నిరసన తెలిపారు, ఓకే. వాళ్ళు కూడా జగన్కి ఏం హక్కు ఉంది, జగన్ రౌడీలను బలపరిచారు, అవన్నీ రాజకీయంగా ఉంటున్నాయి కానీ రాజ్యాంగరీత్యా కాదు. నేను మాట్లాడుతుంది రాజ్యాంగము, పోలీసులు, వాస్తవాల గురించి నేను మాట్లాడుతున్నా. రాజకీయంగా జగన్ వ్యతిరేకించవచ్చు, తెలుగుదేశాన్ని వ్యతిరేకించడానికి జగన్కి ఎంత హక్కు ఉందో జగన్ రావద్దు అంటానికి వాళ్ళకి అంతే ఉంది. అడ్డుకుంటే సమస్యలు వస్తాయి, అడ్డుకోలేదు, రాజకీయంగా మాట్లాడారు. కానీ వాళ్ళు కూడా థర్డ్ డిగ్రీ గురించి మాట్లాడలేదు. అలాగే అది ఎక్కడ జరిగింది, అక్కడ పోలీసు ఎందుకు వెళ్ళాడు, ఘర్షణ ఎందుకు జరిగింది, అసలు నెల రోజుల పాటు వ్యవహారం నిజంగా వాళ్ళు నేరస్తులైతే, నిజంగా వాళ్ళంతా అసాంఘికమైన హానికరమైన శక్తులైతే హత్యా ప్రయత్నం చేసుంటే ఈ వీడియో బయటకు వచ్చే వరకు దీన్ని తొక్కి పెట్టిన వారు ఎవరు? మీరైనా మనమైనా ఆ న్యాచురల్ క్వశ్చన్ కదా, ఎందుకు జరగలేదు?
హ్మ్. అవును.
కాబట్టి సమస్యను సమస్యగా చూడండి. అక్కడ శృతి మించిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, న్యాయస్థానాలకు వదిలేయండి ఇవన్నీ. సరే, ఏ పోలీసుకి ఆ పోలీస్ దొరికిన ప్రతి వాడిని రోడ్డు మీద వేసి కొట్టేటైతే ఇంకా కోర్టులు ఎందుకు సార్? ఇంకా ఎస్పీలు ఎందుకు? ఐపీఎస్ ఆఫీసర్లు ఎందుకు? హోం శాఖలు ఎందుకు? ఇవన్నీ ఎందుకు? శాంతి భద్రతల పరిరక్షణకు అదే మార్గం అని 4 సార్లు పాలించిన చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి పాలిస్తున్నా ఎప్పుడైనా చెప్పారా పాపం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అది కూడా వదిలిపెట్టాడు కదా, చంద్రబాబుని ఇలా వేసి కొట్టచ్చు అని కూడా అంటున్నాడు ఆయన. సో రాజకీయమైన డైలాగులు ఉంటాయి, అది వేరే విషయం.
అవును.
కానీ అసలు సమస్యనే మనం అటువైపు తీసిపోతే ఎట్లా? అందులో తెనాలి మనోహర్ కూడా చెప్తున్నారు. ఇంకోటి సార్, తెనాలిలో అది జనసేన నియోజకవర్గం, అంతకుముందు తెలుగుదేశం అక్కడ ప్రధానంగా ఉంది, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అదంతా జరిగింది.
హ్మ్.
సో దీనికి కనెక్టెడ్గా బహుశా ఇంకొక అంశం కూడా ఉంది మనకు, అది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్దే, Satavahana college principal kidnap.
హ్మ్. హ్మ్.
Sir, శాంతి భద్రతల గురించి మనం ఇంత చర్చిస్తున్నాము. శాతవాహన కాలేజీ ప్రిన్సిపల్ అంటే underline your honour, college principal నన్ను కిడ్నాప్ చేశారు అని మీడియా ముందు చెప్పారు సార్. అన్ని పత్రికల్లో ఎక్కడ ప్రముఖంగా రాలేదు, ఇది ఏమి పెద్ద ప్రధాన చర్చగా లేదు. ఆఖరికి అన్ని విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కలిసి పెద్ద ప్రదర్శన చేసి శాతవాహన కాలేజీని కాపాడుకోవాలి.
తెనాలిలో.
ఇది విజయవాడ, బట్ తెనాలి ఎమ్మెల్యే, గత ఎమ్మెల్యే కమ్ ఎమ్మెల్సీ ఆలపాటి మిత్రుడు నాకు బాగా, కాబట్టి ఆయన మీద ఇవన్నీ వచ్చాయి.
హ్మ్. హ్మ్. అదే ఎమ్మెల్సీ. హ్మ్.
దాని గురించి ఎవరేం మాట్లాడలేదు సార్. కిడ్నాప్, శాంతి భద్రతలు అంటే ఒక ప్రిన్సిపాల్ను కిడ్నాప్ చేసిన ఘటనలో శాంతి భద్రతలు ఏమి ఇన్వాల్వ్ అయ్యి లేవు. ఆయన 2 రోజులు అయ్యాక బయటకు వచ్చాడు. ఆయన్ను విజయవాడ నడిబొడ్డు నుండే డి అడ్రస్ మాల్ అనే దగ్గర నన్ను కిడ్నాప్ చేశారు. ఎవరో మిత్రుడు ఫోన్ చేస్తే ఆయన ఒక రోజు తర్వాత 2 రోజుల తర్వాత బయటకు వచ్చి చాలా స్పష్టంగా వీళ్ళు తనను కిడ్నాప్ చేశారు, ఆ ఆస్తులు వాటి కోసం సమస్య ఒకటి ఉంది, 2 సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడ కృష్ణా సిమెంట్స్ అనేది మూతపడింది, తన తాలూకు భూములు ఈ రియల్ ఎస్టేట్ లావాదేవీలు అటు ఇటు మారాయి. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్లకు పరిహారం ఇవ్వాలి, దాన్ని కొనుక్కున్న వాళ్ళకు. ఆ పరిహారం కంపెనీ ఇవ్వదు, ఈ కొన్న వాళ్ళు కూడా ఇవ్వరు. వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వాళ్ళని ఎలాగో పక్కకు నెట్టేసి ఆ భూములు తీసుకోవాలని ఒకటి నడుస్తుంది. ఈ శారదా శాతవాహన కాలేజీకి సంబంధించిన భూములు ఎడ్యుకేషన్ సొసైటీ పేరుతో ఉన్నాయి.
ఆ భూములు తీసుకోవడం అనేది రెండో ప్రయత్నం.
ఓకే
ఈ రెండిట్లో కూడా ఉన్నాయి ఈ ఛాయలు, ఈ సంబంధాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీళ్ళందరూ ఏమంటారు, కాలేజీని కాపాడండి, కాలేజీ భూములను కాపాడండి, కిడ్నాప్ మీద చర్య తీసుకు. నేను అంటుంది శాంతి భద్రతలు అనే హెడ్ కింద మనం తీసుకుంటే ప్రిన్సిపాల్ గారి కిడ్నాపు, దాంట్లో ఎమ్మెల్సీ గారి పేరు రావటం, దాని మీద ఏదో ఒక వివరణ ఇవ్వాలి కదా సార్. సో మాకు కావాల్సినవి మేము పెద్దవి చేస్తాము, మాకు సంబంధం లేని పక్కన పెడతామంటే ఎలా కుదురుతుంది?
sir.
ఇవన్నీ ఆందోళనకరమైనవి. అన్ని అంశాలు భూములతో, ఆస్తులతో, ఇదిగో ఇందాక నేను చెప్పినట్టు బంగారంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగ ప్రకారం, చట్ట ప్రకారం వీటిని చేస్తే చాలా మంచిది. థర్డ్ డిగ్రీ అనే దాని మీద బహుశా నేను అనుకుంటాను చంద్రబాబు నాయుడు ఇప్పుడు అప్పుడో తప్పకుండా ఏదో ఒక వివరణ ఆదేశము ఇస్తారు. డీజీపీ హరీష్ గుప్తా గారు కూడా మాట్లాడతారని ఆశిస్తున్నాం.
Sir sir Tuni case reopen అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే అప్పీలుకి వెళ్ళే ఆలోచన లేదని ప్రభుత్వం చెప్పడం, కేసును రీఓపెన్ చేసే ఉద్దేశం కూడా లేదని చెప్తున్నది, జీవోను కూడా రద్దు చేస్తామంటుంది.
అంటే జీవో ఎవరు ఇచ్చారు సార్?
అదే ఇప్పుడు ప్రశ్నగా ఉంది.
అదే నా ప్రశ్న. అంటే ఇదిగోండి, ఇది జీవో, this is GO, మీ దగ్గర కూడా ఉంటాం.
అవును.
రద్దు చేశారంటే ముందు ఇవ్వాలి కదా హోంశాఖ. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు హోంశాఖ గురించే మాట్లాడుతూ ఉంటారు. హోంశాఖ.